ఈ రెండేళ్లలో అక్కడ ఈస్ట్ నియోజకవర్గానికి సంబంధించి ఒక్క అభివృద్ధి కూడా జరగలేదంటారు?
2 ఏళ్ళలోనా చూపించండి. దేనికంటే దానికి ఛాలెంజ్, దేనికంటే దానికి ఛాలెంజ్.
6 గ్యారెంటీలు అమలు చేస్తున్నామని చెప్పుకుంటుందో పక్క నుంచి ప్రభుత్వం.
6 గ్యారంటీలు అరిసెలు గుళ్ళు.
421 హామీల విషయానికి వస్తే
ఒకటి మాత్రం క్లియర్ అండి, 10 మంది పిల్లలు ఏడుస్తా అంటే ఒక పిల్లోడికి నువ్వు చాక్లెట్ పెట్టినావు, 9 మంది పరిస్థితి ఏంటి? మీరు ఇచ్చిన హామీలు ఏంటి? దాంట్లో క్లారిటీ ఉంది. మీరు బాండ్ పేపర్లలో ఇచ్చారు. ఒక ఇంట్లో మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పిళ్ళు.
2500
ఒక మహిళ కన్నా వచ్చిందా అండి?
ఇప్పటివరకు ఎవరు రాలేదు.
తులం బంగారం కూడా రాలేదు.
లేదు.
ఓకే, ఇది బోని కళ్యాణ్ టైంకి వస్తలేవు.
కళ్యాణ లక్ష్మితో పాటు.
నేను ఏమంటున్నానంటే మీరు అర్థం చేసుకోండి, నా యొక్క పాయింట్ అర్థం చేసుకోండి. Not only Kadiyam Srihari, Baswarajusaraiah, Konda Surekha, Konda Murali వీళ్ళు కాదండి. ప్రజా డెమోక్రసీలో రాజ్యాంగంలో ప్రజలు పాలకుని ఎందుకు ఎన్నుకుంటారు? ప్రజల యొక్క అవసరాల రీత్యా ప్రజల నుంచి వచ్చిన ట్యాక్సెస్ ద్వారా వాళ్ళ యొక్క నిధులను వాళ్ళ అవసరాల రీత్యా ఖర్చు పెట్టాలన్నది ఇది రూల్. దాంట్లో మీరు ఏం చేస్తున్నారు? మీ కుటుంబాలు మీరు ఎదగడానికి, మీ పిల్లలు, ఇంకా వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఇంకా పోతే ప్రోటోకాల్ లేకుండా అందరికీ ప్రోటోకాల్. ఈ పంచాయతీ ఏందండి, చిల్లర పంచాయతీ.